jagan టైంలో పెట్టినటువంటి ఆ హెల్త్ క్లినిక్స్ ఉన్నాయి కదా, అవి ఆరోగ్య కేంద్రాలు కేంద్ర ప్రభుత్వం, ఆయన ప్రచారం చేసుకోవడం చేత కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయుర్వేదాకి డబ్బులు వస్తున్నాయి కేంద్రం నుంచి, అవి ప్రచారం చేసుకోవడం చేత కాదు.
హ్మ్.
రోజు ప్రెస్ మీట్లో ఒక మొక్క ఎక్కడో మాట్లాడితే అదే అయిపోయింది నేను చెప్పేశానని ఆయనకైనా శభాష్ శభాష్ అని సంకలు గుద్దుకుంటాడు.
హ్మ్.
అదే ఇక్కడ వచ్చేటప్పటికి చాలా లెక్క వివరంగా చెప్తున్నాడు పవన్ కళ్యాణ్.
హ్మ్.
నిజంగా డీటెయిల్డ్గా అసలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ని వస్తున్నాయో ఇతను చెప్తే కానీ తెలియట్లా.
హ్మ్.
ఇప్పుడు ఆ నిధులు ఏవైతే సిస్కో నిధులు అవి డీటెయిల్డ్గా 2000 కోట్ల రూపాయలు ఎట్లా వచ్చినాయి, ఈ గ్రామాల్లో ఇట్లాంటి ఇట్లాంటి చేయండి, అవనిగడ్డ దగ్గర ఫ్లైఓవర్ కట్టుకోండి 160 కోట్ల రూపాయలు అది శాంక్షన్ చేద్దాము, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఒక సిస్టంలోకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్. పంచాయతీని, గ్రామ పంచాయతీని. హ్మ్. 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 అవును. హ్మ్.
కాకపోతే ఈయన ఆదేశిస్తున్నాడు, రేపు అమలు చేస్తారా లేదా అది తేలాలి.
హ్మ్. అవును.
పంచాయతీ కూడా మొత్తం డబ్బులు రావాలా, మొత్తం ఖర్చు పెట్టాలి, కానీ జరగట్లేదు ఇంకా.
హ్మ్.
బట్ గతంతో పోల్చుకుంటే నడుస్తున్నది కదని ఆయన కూడా సాటిస్ఫై అవుతున్నాడు.
హ్మ్.
కానీ టోటల్ నిధులు రావాలా, టోటల్ నిధులు పంచాయతీలకు కేటాయించాలి.
హ్మ్.
అది మళ్ళీ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వాడేసుకుంటే ఎట్లాగా, లేదా రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీలకు వాడామని ఈయనకి వివరణిస్తే ఎట్లాగా?
అవును. హ్మ్. హ్మ్.
ఈయన ఏమన్నారు, పంచాయతీల డబ్బులు పంచాయతీలే.
హ్మ్.
ఇంకోటి సర్పంచులకే ఆ అధికారాలు అన్నారు.
అవును. హ్మ్.
మేబీ ఇప్పుడు ఒక ఆస్పెక్ట్లో పవన్ కళ్యాణ్ని వాళ్ళు ఆపుంటారు చంద్రబాబు గారు.
హ్మ్.
ఇప్పుడున్న వీళ్ళంతా వైసీపీ వాళ్ళు కదా, మళ్ళీ వాళ్ళ చేతుల్లోకి వెళ్తే ఎందుకులే ఆగు, స్థానిక ఎన్నికలు అయ్యేదాకా అని ఉంటే అందుకోసం ఆగి ఉన్నా ఆగుండొచ్చు ఈయనకి మేబీ.
అవును. హ్మ్. రేపు స్థానిక ఎన్నికలయ్యే వరకు. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఒక ఆస్పెక్ట్లో పవన్ కళ్యాణ్ అభినందించాల్సింది ఏంటంటే